తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు గాలి అంటాం, తెలుగు జాతి అంటాం, తెలుగు ప్రాణాలు అంటాం, తెలుగు తిండి అంటాం, తెలుగు దేశ భాషలంతా తెలుగు లెస్స అంటాం. తెలుగు అనేది నర నరాల మా జీర్ణించిపోయినట్టు. అన్నగారు తెలుగుదేశం పేరు మీద తెలుగు మీద ఒక తెలుగు పార్టీయే పెట్టిండు. మా తెలుగు తల్లి మల్లెపూ దండ మా బా ఏది అని చెప్పేసి మన ఒక ఒక గీతమే మన రాష్ట్రీయ గీతంగా మనం పెట్టుకున్నాం. అసోంటి సందర్భంలో ఒక తెలుగుకున్న ప్రాముఖ్యతను బట్టి తెలుగు అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేసి దీని ద్వారా అనేకులు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు, గ్రూప్ టూ గ్రూప్ ఫోర్ ఆఫీసర్లు అనేక విధాలుగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న నాటి నుండి సేవలు అందించినటువంటి తెలుగు అకాడమీకి దీనిపైన సెమినార్లు పెడతారు. ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పెట్టి పరీక్ష గ్రూప్ వన్ పరీక్ష కానీ గ్రూప్ ఫోర్ పరీక్ష కానీ ప్రతి పరీక్షకు ఏది గ్రూప్ త్రీ పరీక్ష కానీ తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం అని చెప్పి సదస్సులు పెట్టి చెప్తారు. ఆ పుస్తకాలు కొనుక్కొని విద్యార్థులు దివారాత్రులు ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈరోజు హైకోర్టుకి ఎప్పుడే పెట్టిస్తారు? హైకోర్టుకి ఏమని ఎప్పుడు ఎప్పుడు పెట్టిస్తారు? ఎవరు టీజీపీఎస్సీ కోర్టు వీళ్ళు ఏమనిస్తారు అంటే ఈ తెలుగు అకాడమీ పుస్తకాలు గ్రూప్ వన్ ఎగ్జామ్ కానీ గ్రూప్స్ ఎగ్జామ్ కానీ ప్రామాణికం కాదు అని చెప్పి కోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది. ఇది అఫిడవిట్, ఇది ఇది కోర్టుకి ఇచ్చిన అఫిడవిట్. ఈ అఫిడవిట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ప్రభ ఒక ఆల్రెడీ ఎప్పుడో చెప్పినాం, ఏది ఒక ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నటువంటి డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి టీజీపీఎస్సీ చైర్మన్ గా పెట్టిండ్రు. ఆయనకు ఒక్క పరీక్ష పెట్టడానికి చేతనైతే లేదు. ఎస్డబ్ల్యూ ఎగ్జామ్ పెడితే దాదాపు ఇరవై మూడు క్వశ్చన్లు రాంగ్ క్వశ్చన్లు వెళ్ళినాయి ఈరోజు. అంతేకాకుండా మీరు ప్రతి పరీక్ష పేపర్లు కూడా ఈరోజు బయట బయటకు వచ్చే పరిస్థితి ఉన్నది. ముఖ్యమంత్రి గారు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాకముందే రిజల్ట్ త్వరలో ఇస్తామని చెప్పేసి బాజాబ్తా డిఎస్సి ఫలితాలు ప్రకటించే సందర్భంలో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు బాజాబ్తా ఈరోజు విద్యార్థులు మొత్తము ఏంటంటే నీరుగారిపోయినరు. ఇన్ని రోజులు ప్రిపేర్ అయిన పుస్తకాలు, ఇన్ని రోజులు చదివిన పుస్తకాలు పనికిరావని చెప్పిన పనికిరావన్నప్పుడు మరి తెలుగు అకాడమీ ఎందుకు పెట్టిండ్రు? పని చేస్తావా? కాబట్టి ఒక బాధ్యత లేని ముఖ్యమంత్రి ఈరోజు టీజీపీఎస్సీ కాన్స్టిట్యూషనల్ బాడీ అంటారు. ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ వాళ్ళు సొంతంగా ఇచ్చిండ్రా? ముఖ్యమంత్రి చెప్పకుండానే ఈరోజు ఇచ్చిండ్రా? ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండానే స్టేట్మెంట్ ఇచ్చిండ్రా? దీని మీద టీజీపీఎస్సీ కాదు ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిన టీజీపీఎస్సీ చైర్మన్ వెంటనే అక్కడికే తొలగించాలి. ఆయన ఉన్నంత వరకు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడానికి లేదు, ఏ ఎగ్జామ్ కూడా పెట్టడానికి లేదు. ఎందుకంటే ఈరోజు అనుమానాన్ని ఎల్లగొట్టిన ఒకరికి పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి మరి ఇది ఎగ్జామ్ పెట్టక ముందే రిజల్ట్ అయిపో రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నామని చెప్తారు. ఇంకో దిక్కుకెళ్ళి తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరావు, అది ప్రామాణికం కాదని చెప్పేసి ఈరోజు కోర్టుకి అఫిడవిట్ ఇస్తారు. ఈ కన్ఫ్యూజన్ల వల్ల మీ మీద మాకు అనుమానం కలుగుతుంది. అనుమానం కాదు, ఆల్రెడీ మాకు నిశ్చయం ఉన్నది. మీరు దగులుబాజీ గాళ్ళు, మీతోని ఎగ్జామ్ పెట్టడానికి మీ చేత కాదు, మీకు నడిపించడానికి చేత కాదు. కేవలం ఈరోజు రేవంత్ రెడ్డికి అడుగులు మడుగులు ఒత్తుకుంటా ఆయన చెప్పిన వాళ్ళకు నౌకర్లు ఇచ్చుకుంటా ఉండనికి అని చెప్పి ఈ రోజు వరకు మీరు పేపర్ లీక్ అయిన వాళ్ళని మీరు లోపలనే వేయకపోతే, రెండు వేల ఇరవై రెండు పేపర్ లీక్, రెండు వేల పదహారు లీక్ అయిన వాళ్ళని ఇప్పటి వరకు లోపలనే వేయకపోతే మీరు మీరు అందరు కలిసి తోడు దొంగలు లెక్క బీజేపీ ఏది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు కానీ అందరు కానీ దొంగతనంగా ఈరోజు మీ దొంగతనం ఒక దొంగతనం ఒక దాచిపెట్టుకుంటే ఈ రోజు ఉన్నారు. కాబట్టి వెంటనే టీజీపీఎస్సీ చైర్మన్ వెంటనే తీసేయాలి. తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికమో కాదో ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అప్పుడు మా సంఘం మేమేం చేయగలుగుతాం అనేది మేము కూడా మేము చూపెడతాం. కానీ ఈరోజు మా విద్యార్థులను, నిరుద్యోగులను, ఆస్పిరెంట్స్ మాత్రము చాలా నిరాశ నిస్పృహలకు వాళ్ళ లో లోనైనట్టుగా ఈరోజు tgpsc కానీ ముఖ్యమంత్రి కానీ గారు చేశారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.